తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఆత్మాభిమానానికి ప్రతీకగా నిలిచిన వ్యక్తి మన వాద్య సమ్మేళనం దగ్గరికి వచ్చాడు. మనం అదృష్టవంతులం. రెండో విషయం ఏమిటంటే సార్, ఒక్క మాట, మా విద్వాంసులు నాదస్వర డోలు కళాకారులు ఎక్కువ మంది. వాద్యాలు ఏదైనా శుభకార్యాలకు వెళ్లే విద్వాంసులే ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నటువంటి విద్వాంసులు అందరూ కూడా. ఏ గాత్రం కానీ ఏ వీణ కానీ ఏది కానీ మొదలు పెడితే వాళ్లే మొదలు పెడతారు, వీణలే వాళ్లే, వైలనే మొదలు పెడతారు, గాత్రమే మొదలు పెడతారు. మా మోహన్ కృష్ణ కూడా ఇక్కడే ఉన్నాడు. కానీ మా వాళ్ళు శుభకార్యాలకు మొదలు పెడితే డోలుతో మొదలు పెడతారు. ఎందుకు పెడతారు అంటే తోం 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 అని మొదలు పెడితే ఓం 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 అని పలుకుతుంది. ఓంకారంచ పరబ్రహ్మం యావత్ ఓంకార సంభవ. అక్కడి నుంచి నాదస్వరం మొదలవుతుంది. సంగీతానికే చాలా శ్రేష్టమైన రెండు పదాలు ఉన్నాయి అంటే, సంగీతానికే శ్రేష్టమైన రెండు పదాలు ఉన్నాయి అంటే ఒకటి నాదము, రెండు స్వరము. ఆ రెండు కలిపితే మా నాదస్వరం. నాదోపాసయా దేవా బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటాడు. నాదోపాసన చే శంకర నారాయణ విధులు వెలసిరి మనస అంటాడు. నాదోపాసన అంత శ్రేష్టమైంది. మంత్రోపాసన, తంత్రోపాసన, యంత్రోపాసన, ప్రతిమోపాసన ఎన్నో ఉన్నాయి మనకి. వాటన్నిటికంటే కూడా నాదోపాసన చాలా శ్రేష్టమైంది. భగవంతుడికి సాన్నిధ్యానికి చేర్చేది నాదోపాసన, భగవంతుడి సమీపంలో ఉంచేది. ఉపవాసము అంటే అన్నం తినకుండా ఉండటం కాదు, దేవుడికి దగ్గరగా ఉండడం. ఆ ఉపవాసానికి మా సంగీతం నాదస్వర డోలు కళాకారులు ఎంతో దోహదం చేస్తున్నారు. నాదస్వరం స్థానంలో సాక్సోఫోన్ రావచ్చు, అది వేరే విషయం, కానీ నాదస్వర స్థానంలోనే ఉంది. ఆ నాదోపాసన శ్రేష్టమైన జీవితాన్ని అనుభవిస్తూ శ్రేష్టమైన జీవితాన్ని ప్రపంచానికి ఇస్తున్నాయి. ఈ వ్యక్తుల్ని కనీస కళాకారులుగా కూడా గణించడం లేదు ఉభయ రాష్ట్రాల్లో, కనీస కళాకారులుగా. అదే తమిళనాడుకు వెళితే నాదస్వరమో డోలో పట్టుకుని ఎక్కితే స్త్రీలు కూడా లేచి సీటిస్తారు. ఇక్కడ ఇది మేళం కింద పోతుంది తప్ప కళాకారుల కింద గుర్తించడం లేదు, గణించడం లేదు. అది కాక ఇంకొక విషయం ఏమిటంటే అతి పేద కళాకారులు ఇందులో ఉన్నారు. అతి పేద కళాకారులు ఉన్నారు, గడవటం లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కరోనా సమయంలో అయితే అద్భుత, అసలు ఎంత బాధపడ్డారో చెప్పలేము. దయతో ఆ ముఖంగా ఆలోచించి ఎప్పుడైనా వీలవుతుంది. పెద్దవారు తలుచుకుంటే ఎక్కడైనా వీలవుతుంది, ఎప్పుడైనా వీలవుతుంది. ఆ ముఖంగా తలుచుకొని మా కళాకారులకు న్యాయం చేయండి. శుభం పలకడం తప్ప ఇంకే శుభం పలకడాన్నే వృత్తిగా స్వీకరించినటువంటి వాళ్ళు మీ ఎదురు ఉన్నటువంటి కళాకారులు. దయతో ఆ ముఖంగా ఆలోచించమని ప్రార్థిస్తూ, ఇది నేను ఉపన్యాసం చెప్పడం లేదు, ఊరికే మీతో ముందు చెప్పుకుందాం ఈ రెండు మాటలు అని చెప్పాను. మీ ఆత్మాభిమానానికి ధన్యవాదాలు చెప్తూ సెలవు, నమస్కారం.